మదర్కి డాటర్కి కలిపి బర్త్డే ఫంక్షన్కి అయితే ఫ్రాక్స్ అనేవి డిజైన్ చేశాను. అది కూడా చాలా తక్కువ అంటే తక్కువ బడ్జెట్లో అనమాట. అంటే ఫ్రాక్స్ డిజైన్ చేయాలంటే చాలా కాస్ట్ పడుతుంది కదా. ఎలా డిజైన్ చేశాను అనేది ఫుల్ వీడియో చూడండి, ఓకేనా? హాయ్ అండి, welcome back to our channel NIHAL LADIES FASHIONS. నేను మీ దివ్య. చూసారు కదండి ఫ్రాక్ అనమాట ఇది. ఇది ఏంటంటే ఒక 1 year బేబీకి బర్త్డే ఫంక్షన్కి అయితే డిజైన్ చేశాను ఫ్రాకు. చూసారు కదా ఎలా ఉందో. అయితే మదర్కి డాటర్కి కలిపి నేను డిజైన్ చేశానండి. మొత్తము కూడా నెట్ ఫ్యాబ్రికే అనమాట. బాడీకి యూజ్ చేసింది కూడా నెట్ ఫ్యాబ్రికే. నెట్ ఫ్యాబ్రిక్ మీద మనకి చిప్స్ పౌడర్ అని ఉంటుందండి. ఆ పౌడర్ తోటి ఆ డిజైన్ని పూత పూసారనమాట. ఆ ఫ్యాబ్రిక్ అండి అది. ఓకేనా? అయితే నేను దీనిని ఎలా డిజైన్ చేశాను, ఎన్ని మీటర్స్ పడింది అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. దానితో పాటు నేను చెప్పే విధానాన్ని బట్టి మీరు అంటే మనీ అనేది ఎలా సేవ్ చేసుకుని ఇలాగ మదర్కి డాటర్ కాంబినేషన్లో డిజైన్ చేయించుకోవాలనేది కూడా మీకు అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే మదర్కి డాటర్కి కలిపి కాంబినేషన్లో డిజైన్ చేయించుకోవాలి ఫ్రాక్స్ అనేసి అంటే కాస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి, ఓకేనా? అది అందరికీ తెలిసిన విషయమే. కానీ తక్కువ బడ్జెట్లో మనం ఎలా డిజైన్ చేయించుకోవాలనేది కూడా ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ మీకు షేర్ చేస్తూనే ఉంటాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నేను అసలు అంటే ఈ ఫ్యాబ్రిక్ ఎలా డిజైన్ చేశాను అనేది చెప్తాను. ఫస్ట్ అయితే ఈ కస్టమర్ అండి మనకి ఫస్ట్ టైం మన దగ్గరకు వచ్చారనమాట. అంతకుముందు ఎప్పుడు మన దగ్గర ఏమీ కుట్టించుకోలేదు. వాళ్ళ సిస్టర్ అయితే మన రెగ్యులర్ కస్టమరేనండి. తను కాల్ చేసి నన్ను అడిగింది, అక్క ఇలాగా మా సిస్టర్కి ఇలా బర్త్డే ఫంక్షన్ ఉంది, డిజైన్ చేస్తావా, 2 డేసే టైం ఉంది, నువ్వు చేస్తానంటేనే కనుక మేము నీకు ఆర్డర్ ఇస్తాము, లేదంటే కనుక ఇంకా డ్రాప్ అయిపోతాము అని చెప్పింది. ఓకే, 2 డేసే ఉంది కదా, ఫ్యాబ్రిక్ అంతా కూడా మీరే తీసుకొచ్చేసుకోండి, నాకైతే టైం లేదు కాబట్టి అని చెప్పి అన్నాను. ఓకే సరే తీసుకొస్తాము, ఎక్కడ దొరుకుతాయి అనేసి అడిగిందనమాట. పలానా చోట అంటే అడ్రస్ అది చెప్పాను. ఇంకా అక్కడి నుంచి తీసుకురమ్మన్నాను అనమాట. ఇంకా అక్కడి నుంచి కాల్ చేశారండి వాళ్ళు, అంటే ఎంత ఫ్యాబ్రిక్ కావాలి ఏంటి అని చెప్పి అడిగారనమాట. అయితే నేను ఇప్పుడు చూసారు కదా, ఫ్రాక్స్ మదర్కి డాటర్కి కలిపి బాడీ క్లాత్ అయితే 2 మీటర్స్ తీసుకురమ్మని చెప్పానండి. అంటే డిజైన్ ఏమీ సెలెక్ట్ చేసుకోలేదు, అసలు ఇద్దరికి కలిపి ఏ డిజైన్ అనేది తర్వాత చెప్తామక్క, అసలు నా ముందైతే క్లాత్లు ఎంతెంత పడతాయని అడిగారనమాట. అయితే చూసారు కదా, పైన బాడీకి వేసిన నెట్ ఫ్యాబ్రిక్ 2 మీటర్స్ తెమ్మన్నాను, ఎగ్జాక్ట్గా అలాగే తీసుకొచ్చారు. అయితే కింద వేసిన ప్లెయిన్ నెట్ అండి అది, కింద టాప్ అంటే ఫ్రాక్కి కింద బాటమ్ పార్ట్కి వేసిన ఇద్దరికి మదర్కి డాటర్కి ఇద్దరికి కలిపి 7 మీటర్స్ పడింది అనమాట, ఓకేనా? ఒకవేళ మీరు ఎవరైనా డిజైన్ చేయించుకోవాలి అనేసి అనుకుంటే సేమ్ ఇదే కొలతలతోటి నేను చెప్పిన ఫ్యాబ్రిక్ అనేది మీరు క్లాత్లు అనేవి తెచ్చుకొని మీ డిజైనర్ దగ్గర ఇవ్వచ్చు. ఇలా ఇవ్వడం వల్ల ఏంటి అనేసి అంటే కాస్ట్ అనేది చాలా తక్కువ పడుతుందండి. చాలా తక్కువ బడ్జెట్లో మీరు డిజైన్ చేయించుకోవచ్చు అనమాట, ఓకేనా?
యాజ్ ఏ నేను కూడా ఒక బొటెక్ ఓనర్ కింద ఇలాంటి విషయాలు చెప్పొచ్చో లేదో నాకైతే తెలీదు. కాకపోతే ఏంటంటే మీకు అంటే మనీ అనేది సేవ్ అవుతుంది ఇలా చేయించుకోవడం వల్ల. అదే డైరెక్ట్గా మీరు మొత్తం అంతా కూడా ఆర్డర్ అనేది ఇచ్చారు అనేసి అంటే అది కాస్ట్ అనేది ఎక్కువ పడుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. నెట్ ఫ్యాబ్రిక్ చెప్పాను 7 మీటర్స్, ఓకేనా. బాడీకి వేసిన క్లాత్ అయితే మాత్రం 2 మీటర్స్ అండి, అక్కడికి 9 మీటర్స్ అయింది. అయితే లోపల వేసే సాటిన్ ఉంది కదా, ఆ సాటిన్ మాత్రం 6 మీటర్స్ తీసుకున్నారనమాట, ఓకేనా. ఇదంతా కూడా నేనే చెప్పానండి ఎన్ని మీటర్లు పడతాయి ఏంటనేది. 6 మీటర్స్ తీసుకున్నారు. మళ్ళీ అయితే మా మదర్కి మాత్రం నేనేమి లోపల can can అవేమీ వద్దన్నారనమాట. అంటే కస్టమరే వద్దన్నారు, అలా ఏమీ వద్దక్క, ఇంట్లో ఒప్పుకోరు, సింపుల్గా చాలు అని చెప్పి అన్నారనమాట. సో మదర్కి అయితే మాత్రం లోపల can can కానీ బుట్టలు రావడానికి కానీ ఏమీ యూజ్ చేయలేదు. అయితే చిన్న పాపకు మాత్రం యూజ్ చేశాను అనమాట. ఫ్రాక్ చూపిస్తున్నాను కదా, నెట్ వేసాను, మళ్ళీ నెట్ లోపల సాటిన్ వేసాను, సాటిన్ లోపల మళ్ళీ can can అనేది యూజ్ చేశాను. ఆ can can ఏమో 2 మీటర్స్ పట్టిందండి, ఓకేనా. Can can 2 metres పట్టింది. అయితే can can అంటే మరి ఒక 1 ఇయర్ బేబీ కాబట్టి కాటన్ క్లాత్ తోటి మొత్తము కూడా స్టిచ్ చేసామన్నమాట. అంటే ఎక్కడా కూడా తను వేసుకున్నప్పుడు ఎక్కడా కూడా తను అనీజీగా ఉండకూడదు, ఎక్కడా కూడా గుచ్చుకోకూడదు. ఎందుకంటే 1 ఇయర్ బేబీ కాబట్టి బాడీ అనేది చాలా స్మూత్గా ఉంటుంది కదా, ఆ can can చాలా రఫ్గా ఉంటుంది. ఒకవేళ ఎక్కడైనా గుచ్చుకుంటే మాత్రం అస్సలు ఇంకా తను ఉంచుకోలేదన్నమాట. సో అందుకని చెప్పి అది కూడా మొత్తం అంతా కవర్ చేసి అసలు ఎక్కడ కూడా can can అనేది కనిపించకుండా స్టిచ్ చేశానండి. అయితే లోపల కెన్కెన్కి అటాచ్ చేసిన కాటన్ లైనింగ్ మాత్రమే 4 మీటర్స్ పట్టింది. మళ్ళీ బాడీకి లోపల వేసాను, మళ్ళీ కాటన్ లైనింగ్ వేసాను, అది ఒక 1.5 మీటర్ పడింది అనమాట. దీన్ని బట్టి చూడండి, ఈ ఫ్యాబ్రిక్ అంతా మీరు తీసుకొచ్చారు అంటే కాస్ట్ అనేది తక్కువ పడుతుంది. ప్లెయిన్ నెట్ కాస్ట్ ఎంతో ఉండదండి, ఓకేనా. దీన్ని బట్టి మీరు క్యాలిక్యులేషన్ వేసుకోండి, ఓకేనా. నేను స్టిచ్ చేయడానికి మాత్రమే తీసుకున్నాను అనమాట ఈ ఫ్రాక్స్కి స్టిచ్ చేయడానికి. అయితే ఈ ఫ్రాకు స్టిచ్ చేయడానికి మీరు ఎంత తీసుకుంటారు ఎంత తీసుకుంటారు అని చెప్పి, అంటే ఇదే కాదు, నేను ముందు పెట్టిన వీడియోలో చాలామంది కాస్ట్ అనేది అడుగుతున్నారు కదా. అయితే కాస్ట్ అనేది నేను ప్రతిదీ కన్ఫామ్గా చెప్పలేనండి. ఇప్పుడు ఒక్కో దానికి ఒక్కో కాస్ట్ ఉంటుంది. అంటే మేము మగ్గం వర్క్ అయినా ఏదైనా కూడా మీకు ఏదైనా స్టార్టింగ్ ప్రైస్ అయితే చెప్పగలను, కానీ పలానా బ్లౌజ్కి ఇంతే కాస్ట్ అని అయితే మాత్రం నేను ఎక్కడ ఏమీ చెప్పలేను అనమాట. అయితే సేమ్ ఇలా ఈ frock design చేయడానికి అయితే మాత్రం 1200 ఛార్జ్ చేశాను అనమాట, ఓకేనా. అయితే ఈ చిన్న పాపకి ఫ్రీ frock design చేయడానికి మొత్తం క్లాత్ అంతా కూడా కస్టమరే తీసుకొచ్చుకున్నారు. నేను ఓన్లీ స్టిచ్చింగ్ కాస్ట్ మాత్రమే 1200 వేసానండి, ఓకేనా. అయితే ఇక్కడ నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది చేయించుకోవాలనుకుంటారు కదా మదరు డాటర్ కాంబినేషన్లోను.
అయితే నేను వాళ్ళు నాకు ఏమీ పలానా డిజైన్ చేయండి అని ఏమీ చెప్పలేదు. క్లాత్ తీసుకొచ్చి ఇచ్చేసారు. ఇచ్చిన తర్వాత నీ ఇష్టం అక్క, నీకు నచ్చిన డిజైన్ అయితే చెయ్యి, కాకపోతే ఇలా పలానా బర్త్డే ఫంక్షన్కి అని చెప్పారనమాట. అయితే నేను డిజైన్ చేసిన తర్వాత వాళ్ళకి అసలు ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది. నాకు కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా పెట్టారండి. అయితే ఆ ఫొటోస్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఏంటంటే చాలా బాగా సెట్ అయినాయి అనమాట ఇద్దరికి కూడా. అయితే నేను చూసారు కదా, ఇదిగో నేను ఇందాక చెప్పాను కదా, లోపల cotton lining, first cotton lining వేశాను. తర్వాత మళ్ళీ నెట్ కెన్కెన్ అనమాట. చూసారు కదా, అది బిస్కెట్ కలర్లో కనిపిస్తుంది. అది కాటన్ లైనింగ్ అయితే సేమ్ ఫ్యాబ్రిక్ కలర్ వేశాను, బిస్కెట్ కలర్ ఏమో కెన్కెన్ వేసింది అనమాట. ఎక్కడా కూడా గుచ్చుకోకుండా వేసానండి. పైన వేసినది నెట్ ఫ్యాబ్రిక్, లోపల సాటిను, మళ్ళీ బాడీకి వేసిందే పైన మనకి అంబ్రెల్లా షేప్ వచ్చేటట్టుగా వేసాను అనమాట. అయితే వాళ్ళకి కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం మన దగ్గరకు వచ్చారు కదా, చాలా బాగా నచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఒక విషయం అయితే షేర్ చేశారండి నాకు. ఏంటంటే అంతకుముందు వేరే చోట ఎక్కడో చేయించుకున్నారంట. అంటే నేను అన్ని నేమ్స్ ఏమి చెప్పను కానీ క్లాత్ అంతా కూడా అంటే డిజైన్ చేయించుకున్నారంట. పలానా చోట ఇలా డిజైన్ చేయించుకున్నామండి, అక్కడైతే మాకు కాస్ట్ అనేది చాలా పడింది, ఇలా చేయించుకుంటే నాకు చాలా కాస్ట్ తక్కువ పడింది, అసలు ఇలా ఎంత బాగా చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగున్నాయని చెప్పి కస్టమర్ ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారనమాట. కస్టమర్ ఒక ఫీడ్బ్యాక్ ఒకటి ఇవ్వడం కాదండి, నేను అంటే ఫంక్షన్కి ఇన్వైట్ చేశారు. ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత ఇంక ప్రతి ఒక్కరు కూడా అక్కడే డిజైన్స్ అనేవి సెలెక్ట్ చేసేసి, అక్క ఈ డిజైన్స్ మాకు స్టిచ్ చేయవా, లేకపోతే ఈ డిజైన్ స్టిచ్ చేయండి అని చెప్పి ఫొటోస్ చూపించి నన్ను అడిగారనమాట ఫంక్షన్లోనే. సరే అనేసి అన్నానండి. అంటే అంత బాగా నచ్చినాయి అనమాట కస్టమర్కి. సో అందుకని ఈ విషయం షేర్ చేస్తున్నాను. చూసారు కదా, హ్యాండ్స్కి వచ్చేసరికి నేను ఇలాగా ప్లెయిన్ నెట్ ఫ్యాబ్రిక్ తోటి ఫ్రిల్స్ పెట్టాను. తర్వాత ఫ్రంట్ ఒక చిన్న ఫ్లవర్ అయితే ఇచ్చాను అనమాట, రోజ్ ఫ్లవర్ లాగా. అది కూడా ప్లెయిన్ నెట్టేనండి. మీకు దగ్గర నుంచి వీడియో చూపిస్తున్నాను చూసారా. సేమ్ నెట్ ఫ్యాబ్రిక్ మీద ఇదేంటంటే చిప్స్ పౌడర్ అని ఉంటుంది. ఆ చిప్స్ పౌడర్ తోటి మనకి ఇలా పైన పూతలా పోస్తారనమాట. అదేనండి, ఇంకా అదేమి చెమ్కి వర్క్ కాదు, అలాగని చెప్పి మగ్గం వర్క్ కాదు, ఏ వర్క్ కాదు. కానీ ఇటువంటివి ఏంటి అంటే ఫంక్షన్కి పార్టీకి కూడా చాలా బాగా లుక్ అనేది చాలా ఎలివెంట్గా ఉంటుంది అనమాట. చాలా గ్రాండ్గా రిచ్గా కనిపిస్తుంది. ఇలా ఈ కలర్స్ కూడా చాలా రిచ్గా కనిపిస్తాయి. ఎందుకంటే వీళ్ళు డిజైన్ చేయించుకున్నది మదరు డాటర్ కూడా కలర్ కూడా వాళ్ళు వైట్ అనమాట. ఇంకా ఈ డ్రెస్సులు వేయగానే ఎంత బాగుంది అంటే అంత బాగుంది. మీకు పిక్స్ కూడా నేను యాడ్ చేశాను కదా, చూసారు కదా పిక్స్ కూడా మీరు. ఇంకేంటంటే దీన్ని బట్టి నేను చెప్పిన దాన్ని బట్టి మీకు కూడా అర్థమై ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు అయితే డాటర్కి ఎలా డిజైన్ చేశానో చూపించాను కదా చిన్న పాపకి, ఇప్పుడు మదర్ది అనమాట చూడండి. ఓకేనా? అయితే నేను సేమ్ అంటే మదర్కి కూడా నేను ఏం చేశానంటే ఇంకా డిజైన్ బాడీకి చాలా డిఫరెంట్గా డిజైన్ చేస్తాను అని చెప్పాను. అయితే తను ఏమన్నదంటే వద్దక్క, మా ఇంట్లో అయితే ఒప్పుకోరు, నాకు నార్మల్గా ప్లెయిన్గానే స్టిచ్ చేసాయి, నువ్వు పాపకైతే మాత్రం ఏ మోడల్ పెట్టినా పర్వాలేదు, ఎలా డిజైన్ చేసినా ఓకే, కానీ నాకు మాత్రం అసలు ఎక్కడా కూడా అదే ఎక్కడా కూడా మనకి బాడీ అనేది కనిపించకూడదు, మొత్తం కంప్లీట్గా క్లోజ్ చేసేయమని అడిగిందనమాట. సో అందుకని చెప్పి నేనైతే చిన్న పాపకి ఎలా డిజైన్ చేశానో సేమ్ అలా అయితే డిజైన్ చేయలేదండి. నార్మల్గానే ఇంకా మొత్తం అంతా కూడా సాటిన్ లోపల కాటన్ వేసి ఫ్రంట్ బోట్ నెక్ అనేది పెట్టి పై నెక్ పెట్టేయమని అన్నది. ఫ్రంట్ అయితే పై నెక్ పెట్టేసి బోట్ నెక్ కింద పెట్టి బ్యాక్ వచ్చేసరికి కొంచెం డీప్ నెక్ ఇచ్చాను అనమాట. కింద నెట్ ఫ్యాబ్రిక్ చూసారా, మొత్తం కింద అయితే అలా 2 స్టెప్స్ వచ్చేటట్టుగా పెట్టాను. నడుము దగ్గర ప్రిల్సే వచ్చినాయి, ఎందుకంటే మనకి ప్రిల్స్ లేకపోతే బాగోదనమాట. అంబ్రెల్లా కటింగ్ అనుకో మీకు ఏమవుతుందంటే ఏలాడిపోయినట్టుండి లుక్ అనేది బాగోదు, అక్కడ కొంచెం ప్లెయిన్గా కనిపించడం చిరాగ్గా ఉంటుంది. సో అందుకని ఏం చేశానంటే నడుము దగ్గర మాత్రం ప్రిల్స్ ఇచ్చాను అనమాట. స్ట్రైట్ కట్టే వేసి ప్రిల్స్ ఇచ్చి కింద వచ్చేసరికి ఒక 12 ఇంచెస్ వరకు డబుల్ స్టెప్ వేయించాను. కింద మాత్రం ప్రిల్స్ వేయించాను అనమాట. కింద ప్రిల్స్ కూడా తను వద్దంది, లేదు మరీ ప్లెయిన్గా అయితే బాగోదు, ఇలా డిఫరెంట్గా ఉండాలి అని చెప్పి ఇలా వేయించానండి. కానీ వేసుకున్న తర్వాత తనకి చాలా బాగా నచ్చింది అనమాట. రెండు ఫ్రాక్స్ కూడా చాలా బాగా నచ్చినాయి. అయితే ఇక్కడ నేను అప్పుడు వీడియో అయితే చేసినప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చానండి. కాకపోతే కస్టమరు అప్పటికే టైం అయిపోయింది, కస్టమర్ తీసుకెళ్ళిపోవడానికి ఫ్రాక్స్ కోసం వచ్చారనమాట. వాళ్ళని కూర్చోబెట్టి నేనైతే ఈ వీడియో చేశాను. ఇంకా ఆ టైంలో నేను ఏం మాట్లాడానో ఏం చేశానో నాకే తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా మన ఇంట్లో ఉన్నప్పుడు వీడియోలు చేసింది వేరు, అంటే ఇంకా నాకు బయట ఎవరైనా వచ్చినప్పుడు వీడియోలు చేయాలి అంటే కూడా మనకు అంత ఇప్పుడు ప్రజెంట్ అంత అలవాటు అవ్వలేదు కదా. సో ఏమో ఏం మాట్లాడానో తెలియదు, ఇంకా అందుకని చెప్పి వాయిస్ అంతా తీసేసి మళ్ళీ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో ఈ వీడియో మీకు యూట్యూబ్లో పెట్టడానికి కూడా లేట్ అవ్వడానికి కారణం ఇదేనండి. బ్యాక్ అయితే చూసారు కదా, టెంపుల్ కట్టు ఇచ్చి అలా డీప్ నెక్ అయితే పెట్టాను. ఈ రెండింటిని ఇలా డిజైన్ చేశాను అనమాట, చూసారు కదా. అయితే తనకి ఫ్రాక్, చిన్న పాప ఫ్రాక్ అయితే మాత్రం అసలు ఎక్సలెంట్గా ఉందండి నిజంగా. మీకు అంటే చిన్న వీలైతే నేను చిన్న క్లిప్ కూడా యాడ్ చేస్తాను స్టార్టింగ్లో, చూడండి. చూసారు కదా. ఒకవేళ అంటే తక్కువ బడ్జెట్లో మీరు ఎలా డిజైన్ చేయించుకోవచ్చండి. అంటే డైరెక్ట్గా మీరు ఎలా డిజైన్ చేయమని అడిగే కంటే మీరు నెట్ ఫ్యాబ్రిక్ అంతా కూడా మీకు ఏ క్లాత్ కావాలి అన్నా కూడా డైరెక్ట్గా మీరు క్లాత్లు అనేవి తీసుకొచ్చి ఏదైనా బొటెక్లో మీరు ఇచ్చారు అంటే కనుక బడ్జెట్ అనేది తక్కువ అవుతుంది అనమాట. నేనైతే స్టిచ్చింగ్ కాస్ట్ ఒకటే తీసుకున్నానండి ఫ్రాకు, నేను చెప్పింది చిన్న ఫ్రాక్కి. అయితే మదర్కి డిజైన్ చేసింది కూడా సేమ్ అనండి. మొత్తం రెండింటికి స్టిచ్చింగ్ కాస్ట్ వచ్చేసరికి 2400 అయితే తీసుకున్నాను అనమాట, రెండింటికి కలిపి. ఓన్లీ స్టిచ్చింగ్ కాస్టే, మిగతా ఫ్యాబ్రిక్ అంతా కూడా లైనింగ్లు అన్నీ కూడా వాళ్ళవే. చూసారు కదండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా?